ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దారి తప్పిన cm విమానం తీవ్ర టెన్షన్లో నాయకులు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆదివారం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ గారు దిబ్రూగఢ్ నుంచి గౌహతికి వెళ్ళే విమానంలో సాంకేతిక లోపాలు వెదజల్లాయి. అయితే ఇతను ఎయిర్ ఇండియా ఇండిగోలో ప్రయాణిస్తున్నట్లు సమాచారం. cm హిమంత బిశ్వ శర్మతో పాటు మరికొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సాంకేతిక లోపాలు ఉండడం ద్వారా విమానం అనేది గౌహతికి చేరుకోకుండా పైలట్లు చాకచక్యంగా వ్యవహరించి అగర్తలకు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేద్దామని ప్రయత్నించినా ఎమర్జెన్సీ ల్యాండింగ్కి కూడా సాంకేతిక ప్రాబ్లమ్స్ రావడం ద్వారా చాలా చాకచక్యంగా పైలట్లు కిందికి దించడం జరిగింది. దాని తర్వాత అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇటీవల కాలంలో విమాన ప్రమాదాల ద్వారా మృత్యువాత చెందే సంఖ్య కూడా పెరుగుతూనే వస్తుందని మనకు తెలుస్తూనే ఉంది. అయితే దీనిపైన కమిటీని నియమించి దానికి గల సాంకేతిక వివరాలు, సాంకేతిక లోపాలు తెలియచేయాలని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ వర్షాకాలంలో మీ ప్రయాణం వర్షాలను చూసి మొదలుపెట్టండి చెప్పుకోవచ్చు.